Repe budavaram, అందులోనూ ఉగాది కూడా చాలా అద్భుతమైన రోజు. ఉగాది అంటే తెలుగువారికి ఎంతో ఇష్టమైన రోజు కూడా. ఉగాది నుండి మన కాలమానం ప్రారంభమైంది అని పురాణాల్లో, గ్రంథాల్లో రాసి ఉంది. అంతేకాకుండా ఉగాది రోజునే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకుణ్ణి హంతం చేసి మన వేదాలను కాపాడినట్టుగా పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అయితే ఉగాది అనేది తెలుగు వారికి ఎంతో ఇష్టమైన రోజు. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ కూడా కొత్త దుస్తులను ధరించాలి. అలానే ఉగాది రోజున కంపల్సరీ సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలి. చాలామందికి సూర్యోదయం అయిన తర్వాత నిద్ర లేవడం అలవాటుగా ఉంటుంది. కానీ ఉగాది రోజున సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా వారు ఆరోగ్యంగా ఉంటారు అని పురాణాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా ఉగాది రోజు సూర్యోదయం కాకముందు నిద్ర లేవడం వల్ల సూర్యోదయం కాకముందు హోరా సమయం ఉంటుంది. ఆ సమయంలో దైవానుగ్రహం ఎక్కువగా కలుగుతుంది. కాబట్టి కంపల్సరీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఉగాది రోజున సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలి. అలా లేవడం వల్ల లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కూడా కలిగి వారి బుద్ధి కూడా ఎప్పుడు మందగించకుండా మంచి మంచి ఆలోచనల వైపు అడిగేస్తూ ఎప్పుడూ కూడా వారి బుద్ధి అనేది ధర్మ న్యాయం వైపు నడుస్తూ ఉంటుంది. అయితే ఉగాది రోజు తెలిసి తెలియకుండా కూడా అస్సలు చేయకూడని పనులు కొన్ని ఉంటాయి. అవి ఏంటి అంటే మన చేతితో ఎవ్వరికీ కూడా కొబ్బరి నూనెను ఇవ్వకూడదు. ఉగాది రోజున మన చేతితో కొబ్బరి నూనెని కానీ పదునైన వస్తువులను కానీ, అంటే చాక్ కానీ లేదా కటర్ కానీ లేదా సీజర్ కానీ ఇలాంటి పదునైన వస్తువులను, అలానే కొబ్బరి నూనెను మన చేతులతో ఇంకొకరి చేతికి ఇవ్వకూడదు అని పురాణాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా ఉగాది రోజున intiki కొని తెచ్చుకునేవి కూడా కొన్ని ఉంటాయి. అవి ఏంటి అంటే ముఖ్యంగా గొడుగు. గొడుగుని intiki తెచ్చుకోవడం వల్ల వారికి ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు అని పురాణాలు తెలియజేస్తున్నాయి. గొడుగు intiki తెచ్చుకోవడం వల్ల సంపద అనేది పెరుగుతుంది. వారికి సంపాదించడానికి మార్గాలు అనేవి తెరుచుకుంటాయి అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. అలానే ఉగాది రోజున స్నానం చేసే నీటిలో ఒక 2 తులసాకులను, దాంతోపాటు కొంచెం పసుపు, కొంచెం ఉప్పుని వేసుకొని స్నానాన్ని చేయడం వల్ల వారికి ఆరోగ్యం అలానే ఐశ్వర్యం కలుగుతుంది అని పురాణాలు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా మనం ఉప్పు పసుపుని కలుపుకొని స్నానం చేయడం వల్ల, అందులోనూ తులసాకుని కలుపుకొని స్నానం చేయడం వల్ల మనకున్న దిష్టి దోషాలు కూడా తొలగిపోయి ఈ సంవత్సరం అంతా చాలా అద్భుతంగా రాణిస్తాము అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఉగాది అంటే ముఖ్యంగా అందరికీ గుర్తుకు వచ్చేది పంచాంగ శ్రవణం అలానే ఉగాది పచ్చడి. పంచాంగ శ్రవణం చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా పురోహితులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా దక్షిణ ముఖంగా కూర్చొని పంచాంగ శ్రవణం చేయరాదు అని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇక అంతేకాకుండా ఉగాది రోజున మీరు ఎవరైనా సరే intiki ఈ వస్తువులను కొని techukunte గనక మీకు ఈ సంవత్సరం అంతా సౌభాగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యంతో ఉంటారు అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే అది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా ప్రతి స్త్రీ కూడా ఉగాది రోజు pooja aina tharuvatha, అందులోనూ ఉగాది అనేది బుధవారంతో కలిసి వస్తుంది. బుధవారం అంటే గణపతికి ఎంతో ఇష్టమైన రోజు. గణపతికి ఇష్టమైన రోజు కాబట్టి ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్న గణపతి ఆలయానికి వెళ్ళి గణపతిని పూజించండి. అలా పూజించడం వల్ల ఈ సంవత్సరంలో మీ పనులన్నింటిలో కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా సాఫీగా సాగిపోతాయి. ఇక మీరు ఏదైనా బిజినెస్లు కానీ, వ్యాపారాలు కానీ, ఇంకా ఏదైనా సరే మొదలు పెట్టాలి అనుకుంటే ఉగాది రోజు చాలా మంచి రోజు అని మన పురాణాల నుండి కూడా వస్తున్న ఆచారం. కాబట్టి ఎవరైనా ఏవైనా పనులు మొదలు పెట్టాలి అనుకుంటే ఉగాది రోజున మొదలు పెట్టవచ్చు. ఇక అంతేకాకుండా ఉగాది రోజున లక్ష్మీదేవి, గణపతి, సరస్వతి కలిసి ఉన్న ఫోటోని ఎక్కువగా పూజించడం వల్ల మీకు సంపద, ఐశ్వర్యం, విద్య ఇవన్నీ కూడా మీకు బాగా అనుకూలిస్తాయి. కాబట్టి లక్ష్మీదేవి, సరస్వతి, విఘ్నేశ్వరుడు కలిసి ఉన్న ఫోటోని పూజించండి. ఇక ఉగాది రోజున ఆడవారు ఏ వస్తువులను కొని techukunte సౌభాగ్యం, సంపద, ఐశ్వర్యంతో ఉంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉగాది రోజు pooja అయిన అనంతరం మీరు మార్కెట్కి వెళ్ళి ఒక 5 పసుపు కొమ్ములను తీసుకొని రండి. అయితే 5 పసుపు కొమ్ములను, అవి కూడా పచ్చటి పసుపు కొమ్ములను తీసుకొని రావడం వల్ల ఆడవారికి సౌభాగ్యం, సంపద కలుగుతుంది. ఆడవారికి మన హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా పసుపు అంటే ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆడవారికి పసుపు అన్న కుంకుమ అన్న చాలా ఇష్టం. అంతేకాకుండా లక్ష్మీదేవికి కూడా పసుపు కుంకుమ అంటే ఎంతో ఇష్టం. పసుపు అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఇక పసుపుని తెచ్చుకోవడం వల్ల ఉగాది రోజున మన ఇంట్లో ఎప్పటికీ కూడా ధనానికి లోటుండదు. అలానే మీరు ఎప్పుడూ కూడా సౌభాగ్యంగా ఉంటారు. అలానే ఉప్పు అనేది లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. ఉప్పు అనేది సముద్రం నుండి ఉద్భవించింది. దొడ్డుప్పు అంటే సముద్రపు ఉప్పు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. అందులోనూ ఉప్పుని intiki తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవిని intiki తీసుకొని వచ్చినంత పుణ్యమని మన పురోహితులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఉప్పుకి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఉప్పును కూడా మీరు ఉగాది రోజున pooja అయిన తర్వాత తీసుకొని రావాలి. అలానే బెల్లానికి కూడా మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది, ఎంతో ప్రత్యేకత కూడా. బెల్లం అనేది మనం ఏ నైవేద్యం చేసినా సరే ఖచ్చితంగా బెల్లాన్ని కానీ పంచదారని కానీ వాడి చేస్తూ ఉంటాము.
తీపి పదార్థాలలో ఎంతో ముఖ్యమైనది బెల్లం. ఈ బెల్లం కానీ లేదా పంచదారను కానీ లేకుండా ఏ ప్రసాదాన్ని కూడా మనం వండలేము. కానీ మనం పంచదారని మాత్రం తీసుకొని రావద్దు. ఎందుకంటే బెల్లానికి ఎక్కువగా శక్తి ఉంటుంది. బెల్లం తెచ్చుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఒక పావు కిలో అయినా సరే బెల్లాన్ని intiki తీసుకొని రండి. అలా తేవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా డబ్బుకి మీకు అసలు లోటు ఉండనే ఉండదు అని పురోహితులు తెలియజేస్తున్నారు. మీకు సంపద సౌభాగ్యం కలగాలి అంటే ఖచ్చితంగా మీరు ఉగాది రోజున ఇప్పుడు నేను చెప్పిన వస్తువులను intiki తెచ్చుకోండి. అది కూడా పూజ అయిన తర్వాతనే తెచ్చుకోండి. మరి పూజకు ముందు తెచ్చుకుంటే ఏమవుతుంది అని మీకు సందేహం కలగచ్చు. కానీ మీరు ఇంట్లో లక్ష్మీదేవిని పెట్టుకొని ఆ వస్తువులను తేవడం వల్ల మీ ఇంట్లో ఎంతో మంచి శుభ ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి ఇక మీ వెంటే ఉంటుంది. ఆ వస్తువులను తెచ్చి మీ పూజ సమయంలో పూజ జరిగిన ప్లేస్లో పెట్టి మళ్ళీ ఒకసారి నమస్కరించుకొని మీరు తరువాత ఆ వస్తువులను దేనికైనా ఉపయోగించుకోవచ్చు. కానీ మంచి వాటికి మాత్రమే ఉపయోగించుకోవాలి. ఉప్పు అనేది ఎప్పుడైనా పరిహారాలు చేయడానికి కానీ లేదా మీరు ఎప్పుడైనా శుభకార్యాలు జరిగేటప్పుడు వంటల్లో కానీ ఆ ఉప్పుని ఉపయోగించుకోవాలి. అలానే పసుపు కొమ్ములు, మీకు ఎప్పుడైనా సరే పసుపు కొమ్ముతో మీకు మీ పర్సనల్గా అంటే మనం పసుపు కొమ్ముని అప్పుడప్పుడు కొన్ని సందర్భాలలో మెడలో కట్టుకోవాల్సి వస్తుంది. అలాంటి సమయంలో మనం ఆ పసుపు కొమ్ముని ఉగాది రోజు తెచ్చిన పసుపు కొమ్ముని మెడలో కట్టుకోవడం కానీ లేదా ఎప్పుడైనా చేతికి కట్టుకోవడం కానీ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక బెల్లం అనేది నైవేద్యం వండేటప్పుడు వాడాలి. ఇలా వాడడం వల్ల మీకు సకల సంపద ఖచ్చితంగా కలిగి తీరుతుంది.